ఖమ్మం టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు గెలుపును కాంక్షిస్తూ ఆ పార్టీ నాయకులు వద్దిరాజు రవిచంద్ర విస్తృతంగా ప్రచారం కొనసాగించారు. నేలకొండపల్లి మండలంలోని పలు గ్రామాల్లో ఆయన ప్రచారం చేశారు. కారు గుర్తుకు ఓటు వేసి నామాను గెలిపించాలని రవిచంద్ర కోరారు. సీఎం చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితుడినై టీఆర్ఎస్లో చేరినట్లు ఆయన చెప్పారు. పార్టీ బలోపేతం, ఎంపీ గెలుపు కోసం తన వంతు కృషి ఉంటుందని రవి పేర్కొన్నారు. ఈ సందర్భంగా రవిచంద్ర ఆధ్వర్యంలో వివిధ పార్టీల నుండి టీఆర్ఎస్లో చేరారు. వీరందరికీ రవి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు.
నేను గత ఉగాది రోజు ఆరో తారీఖు నాడు సి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ప్రస్తుత సీఎం గారు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఉగాది పండుగ రోజు నుంచి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత నుంచి ఒక్క నిమిషం ఖాళీ లేకుండా ప్రస్తుతం నామా నాగేశ్వరరావు గారి గెలుపును నా భుజస్కంధాల మీద వేసుకొని మా సోదరిమణి రమేష్ గారు, భద్రయ్య గారు అందరం కలిసి ప్రస్తుతం ప్రతి గ్రామం తిరుక్కుంటూ ఉధృతంగా ప్రచారం చేస్తూ నాకున్న పరిచయాలన్నింటినీ ఉపయోగించుకొని అందరినీ చైతన్యవంతం చేస్తూ బంగారు తెలంగాణ సాధన దిశలో తెలంగాణ సాధించాం. ఐదు సంవత్సరాలు తెలంగాణలో పాలన ఎలా ఉందో చూపించిన గౌరవనీయులు సీఎం ముఖ్యమంత్రి గారు వారి ఆధ్వర్యంలో పనిచేయడానికి నేను ఆకర్షితున్నాయి. ఖచ్చితంగా ఒక సామాన్య కార్యకర్తగా పనిచేయడానికి ఒప్పుకొని నిర్ణయించుకొని కష్టపడి పనిచేయాలనే సంకల్పంతో చేస్తున్నాను. ప్రస్తుతం ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గంలో నామా నాగేశ్వరరావు గారి గెలుపు కోసం తీవ్రంగా కృషి చేస్తున్నాను. నాకున్న వందంతో కలుస్తున్నాను, ఇంటరాక్ట్ అవుతూ అందరినీ ఎడ్యుకేట్ చేస్తున్నాం. ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ప్రతి ఊరు తిరిగాం. మళ్ళీ ఈ మధ్యాహ్నం ఖమ్మంలో తిరుక్కుంటూ ఖమ్మం నియోజకవర్గంలో మ్యాక్సిమం కవర్ చేసుకుంటూ నెక్స్ట్ మధ్యాహ్నం వరంగల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పార్టీలో చేరికలు ఉన్నాయి.
మాకు పని నా కోసం కష్టపడి పనిచేసిన వారందరూ స్వయంగా నిన్న ఖమ్మం వచ్చి, అన్న మీరు ఎట్టుంటే మేము అటే ఉంటాం, మీతో పాటు పార్టీలో జాయిన్ అవుతాం, మేము కూడా టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతాం అన్న, మీ ఆధ్వర్యంలో జాయిన్ అవుతామని చెప్పి నా దగ్గరికి ఖమ్మం అందరూ వచ్చి వరంగల్ నుంచి వచ్చి వాళ్ళు నన్ను నిన్న సంప్రదించడంతో నేను పైవారికి చెప్పి అధిష్టానానికి చెప్పి నేను పర్మిషన్ తీసుకున్నాం. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు అక్కడ వరంగల్లోని తూర్పు నియోజకవర్గంలో చేరికలు ఉన్నాయి. పెద్ద ఎత్తున వారిని చేర్చి మరియు మహబూబాబాద్ నియోజకవర్గం నా సోదర సమానురాలు కవిత గారు సోదరిమణికి కూడా ప్రచారం చేసి, అంటే నాకు ఉన్న పరిచయాల్ని వరంగల్ పార్లమెంట్ పసునూరు దయాకర్ గారికి, మహబూబాద్ నియోజకవర్గం లోక్సభ కవిత గారికి మరియు ఖమ్మం నియోజకవర్గమైన నామా నాగేశ్వరరావు గారి అభ్యర్థిత్వాలను బలపరుస్తూ ఖచ్చితంగా బ్రహ్మాండమైన మెజార్టీతో ఈ ముగ్గురు గెలుపులో నేను భాగస్వామిని అవుతున్నందుకు నిజంగా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ముగ్గురు గెలుస్తున్నారు. ఎక్కడ ఏముందంటే మెజార్టీ కోసమే ప్రయత్నం లాగుంది. ఖచ్చితంగా చేసి చూపిస్తాం. ఖచ్చితంగా పదహారు నియోజకవర్గాలు తీసుకొచ్చి కేసీఆర్ గారు కానుక ఇస్తే రెండు నియోజకవర్గాలున్న లోక్సభ రెండు రెండు పార్లమెంట్ సభ్యులు గెలిచినప్పుడే తెలంగాణ కష్టపడి సాధించిన వారు ఈ పదహారు ఇస్తే మీరు తెలుసు దేశంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ సంకీర్ణం. అంటే గతంలో పదిహేను ఉన్నాయి కదా ఏం చేశారని మళ్ళీ మీడియా వాళ్ళు క్వశ్చన్ చేయవచ్చు. దయచేసి అప్పుడున్న ప్రభుత్వం వేరు, అప్పుడున్న పందా వేరు, అక్కడున్న నాయకులు వేరు, ఇప్పుడు రాబోయే తరం రాబోయే నాయకత్వం వేరు. ఈ పదహారు కీలకంగా పనిచేస్తాయి. వారి చూడండి దేశంలో ఏం జరగబోతుందో. ఖచ్చితంగా వారు అందరిలో మనం కూడా భాగస్వాములు అవ్వదని అయినందుకు నాకు సంతోషంగా ఉంది. ఖచ్చితంగా పనిచేయాలని డిసిషన్ చేస్తున్నాం. జై తెలంగాణ.